హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సన్ డైరెక్ట్కి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ అనేది మారటం జరిగింది. దీంట్లో మనకి ఎస్డి ఛానల్కి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ ఎంత ఉందనేది ఇంతకుముందు వీడియోలో అయితే చేశాను. మీరు ఈ వీడియోని చూడకపోతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మీకు నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి నార్ నార్మల్ ఛానల్స్ గురించి అయితే ఆల్రెడీ నేను చేశాను యూట్యూబ్లో. ఇప్పుడు వచ్చేసి హెచ్డికి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ని అయితే మీకు చెప్తాను. వన్ మంత్కి ఎంత అమౌంట్ పెరిగింది, త్రీ మంత్స్కి, సిక్స్ సిక్స్ మంత్స్కి ఎంత అమౌంట్ అయితే పెరిగింది అనేది చూద్దాము. ఈ సన్ డైరెక్ట్లో మనకి ఎంత అమౌంట్ మెన్షన్ చేశారు, హెచ్డి ప్యాక్స్కి ఎన్ని ప్యాక్లు ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు హెచ్డి ప్యాక్కి సంబంధించినటువంటి one month, three months, six మంత్స్కి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్కి ప్రైస్ లిస్ట్ చూద్దాము. వాటితో పాటు మనకి త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఏమైనా అమౌంట్ తగ్గిందా సిక్స్ మంత్స్ రీఛార్జ్ చేసుకోవటం వల్ల అనేది కూడా మీకు డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ ప్యాక్ వచ్చేసి హెచ్డి ఎకానమీ ప్యాక్ అనమాట. ఇది ఈ హెచ్డి ఎకానమీ ప్యాక్ వచ్చేసి వన్ మంత్కి రెండు వందల యాభై రూపాయలు ప్రజెంట్ రేటు. అంత ముందు రేట్ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు ఉండేది. ఇప్పుడు ఒక పది రూపాయలు అయితే పెంచడం అయితే జరిగింది సన్ డైరెక్ట్ నుంచి. హెచ్డి ఎకానమీ ప్యాక్ వచ్చి వన్ మంత్కి రెండు వందల యాభై రూపాయలు, మూడు నెలలకు వచ్చేసి ఆరు వందల తొంభై రూపాయలు, ఆరు నెలలకు వచ్చేసి పదమూడు వందల ఇరవై రూపాయలు. ఇవి మనకి హెచ్డి ఎకానమీ ప్యాక్లో మనకి న్యూ ప్రైస్ లిస్ట్ అనమాట. ఇది పెరిగిన రేట్లు ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు వన్ మంత్ ప్రైస్ ప్రకారం చూసుకుంటే మనకి త్రీ మంత్స్కి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అయితే అవుతుంది. కానీ కంపెనీ ప్రైస్ వచ్చేసి త్రీ మంత్స్కి ఆరు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. మీకు అమౌంట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే త్రీ మంత్స్కి రీఛార్జ్ చేసుకుంటే మీకు అరవై రూపాయలు అయితే మిగులుతుంది. అలాగనే మనకి వన్ మంత్ ప్రకారం ప్రైస్ చూసుకుంటే సిక్స్ మంత్స్కి వచ్చేసి పదిహేను వందల అమౌంట్ అవుతుంది. కానీ మీకు పదమూడు వందల ఇరవై రూపాయలకే మనకి సిక్స్ మంత్స్కి ప్రైస్ లిస్ట్ అయితే పెట్టారు. దీంట్లో మనకి అమౌంట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు అయితే మిగులుతుంది. ఆరు నెలలు రీఛార్జ్ చేసుకుంటే మంత్లీ ప్రైస్ లెక్కన చూసుకుంటే మనకి నూట ఎనభై రూపాయలు అయితే మిగులుతుంది ఆరు నెలలు రీఛార్జ్ చేసుకుంటే. ఇది హెచ్డి ఎకానమీ ఎకానమీ ప్యాక్ ప్యాక్ గురించి అయితే. నెక్స్ట్ వచ్చేసి హెచ్డి వాల్యూ ప్యాక్ గురించి చూద్దాం. ఈ హెచ్డి వాల్యూ ప్యాక్లో మనకి అమౌంట్ ఎంత పెట్టారు అనేది, న్యూ ప్రైస్ ఎంత ఉందనేది మీకు చెప్తాను. వన్ మంత్కి, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి. హెచ్డి వాల్యూ ప్యాక్ వన్ మంత్కి వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు వన్ మంత్కి. త్రీ మంత్స్కి వచ్చేసి ఎనిమిది వందల ఒక్క రూపాయి, సిక్స్ మంత్స్కి వచ్చేసి పదిహేను వందల ముప్పై ఒక్క రూపాయి. ఇవి మనకి న్యూ ప్రైస్ లిస్ట్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ సన్ డైరెక్ట్లో H D value pack new price list ఇది. ఇప్పుడు వన్ మంత్ వచ్చేసి మనకి రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది. రెండు వందల తొంభై తొంభై రూపాయలు మనకి మూడు నెలలకు వచ్చేసి మనకి ఎనిమిది వందల ఒక్క రూపాయి, ఆరు నెలలకు వచ్చేసి పదిహేను వందల ముప్పై ఒక్క రూపాయి. ఇదన్నమాట ప్రజెంట్ ప్రైస్, న్యూ ప్రైస్. మనకి త్రీ మంత్స్కి ఈ హెచ్డి వాల్యూ ప్యాక్ తీసుకుంటే మనకి త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఏమైనా అమౌంట్ తగ్గుతుందా అంటే, ఇప్పుడు వన్ మంత్ ప్రకారం చూసుకుంటే రెండు వందల తొంభై ఇంటూ మూడు, మూడు నెలలకు లెక్క వేసుకుంటే మనకి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఉన్న న్యూ ప్రైస్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల ఒక్క రూపాయి అనమాట. మీకు త్రీ మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే అరవై తొమ్మిది రూపాయలు మీకు మిగులుతుంది, మీకు లాభం అనమాట. ఇదే విధంగా మనకి సిక్స్ మంత్స్కి కూడా చూసుకుంటే సిక్స్ మంత్స్కి వచ్చేసి రెండు వందల తొంభై తొంభై ఇంటూ ఆరు వచ్చేసి మనకి పదిహేడు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది మామూలుగా రెండు వందల తొంభై లెక్కన చూసుకుంటే సిక్స్ మంత్స్కి. కానీ మనకి సన్ డైరెక్ట్ నుంచి పదిహేను వందల ముప్పై ఒక్క రూపాయి అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మీకు ఈ ఆరు నెలలు రీఛార్జ్ చేసుకుంటే రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే మీకు మిగులుతుంది. ఇదనమాట మనకి హెచ్డి వాల్యూ చేసి హెచ్డి వాల్యూ ప్యాక్లో ఉన్నటువంటి ప్రజెంట్ న్యూ ప్రైస్. మనకి త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి రీఛార్జ్ చేసుకుంటే ఎంత మిగులుతున్న ఎంత మిగులుతుంది అనేది మీకు డీటెయిల్స్గా చెప్పాను. నెక్స్ట్ ప్యాక్ వచ్చేసి హెచ్డి సూపర్ వాల్యూ. మనకి ఇది హెచ్డి సూపర్ వాల్యూ వచ్చేసి మనకి వన్ మంత్కి మూడు వందల ముప్పై రూపాయలు ఉంటుంది ఫస్ట్ వన్ మంత్కి. నెక్స్ట్ త్రీ మంత్స్కి వచ్చేసి తొమ్మిది వందల పదకొండు రూపాయలు త్రీ మంత్స్కి వచ్చేసి. తర్వాత మనకి సిక్స్ మంత్స్కి వచ్చేసి పదిహేడు వందల నలభై రెండు రూపాయలు అనమాట. ఇది one month, three month, six months price list, new price list అనమాట. హెచ్డి సూపర్ వాల్యూకి సంబంధించినటువంటి న్యూ ప్రైస్ లిస్ట్ ఇది. దీంట్లో మనకి త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి మనకి అమౌంట్ ఏమైనా మిగులుతుందా, సిక్స్ మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే మనకి ఏమైనా లాభం ఉందంటే మనకి నెలకు వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు కదా, మూడు వందల ముప్పై రూపాయలు ఇంటూ మూడు నెలలకు చూసుకుంటే మనకి తొమ్మిది వందల తొంభై రూపాయలు అవుతుంది మామూలుగా మంత్లీ రెంట్ మంత్లీ రెంట్ల ప్రకారం చూసుకుంటే. ఇప్పుడు మనకి ప్రజెంట్ పెట్టిన రేట్ వచ్చి తొమ్మిది వందల పదకొండు అని చెప్పాను కదా మీకు. దీంట్లో మనకి డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే మనకి మిగులుతుంది అనమాట, లాభం వస్తుంది మనకి. మూడు రూపాయలు రీఛార్జ్ మూడు మూడు నెలలు రీఛార్జ్ చేసుకుంటే మీకు డెబ్బై తొమ్మిది రూపాయలు మిగులుతాయి అన్నమాట. ఇదే విధంగా మూడు వందల ముప్పై చొప్పున ఆరు నెలలకు కూడా చూసుకుంటే మనకి పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు అవుతుంది ఆరు నెలలకి. కానీ ఇక్కడ మనకి ప్రజెంట్ కస్ట మనకి సన్ డైరెక్ట్ నుంచి అయితే పదిహేడు వందల నలభై రెండు రూపాయలు అయితే ప్రజెంట్ ఉంది న్యూ ప్రైస్. మనకి ఈ రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఆరు నెలలు రీఛార్జ్ చేసుకోవడం వల్ల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయితే మనకి లాభం ఉంటుందన్నమాట మంత్లీ లెక్కను చూసుకుంటే. ఇవి మనకి హెచ్డికి సంబంధించినటువంటి న్యూ ప్రైస్ లిస్ట్, కొత్తగా రేట్లు పెరిగిన తర్వాత వచ్చిన ప్రైస్ లిస్ట్ అనమాట ఇది ప్రజెంట్ రేటు. మీకు దీంట్లో మీకు three months six months recharge చేసుకుంటే మీకు ఎంత అమౌంట్ మిగులుతుంది అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్పాను. దీంట్లో మీకు ఈ రీఛార్జ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ రీఛార్జ్ కావాలనుకుంటే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా, నా నెంబర్కి కాల్ చేయండి. రీఛార్జ్ కావాలంటే రీఛార్జ్ చేస్తాము.
నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా. నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు రీఛార్జ్ అయితే చేస్తాము. ఆ నెంబర్కి మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ అనేది మాకు పంపించవచ్చు అనమాట. ఓకేనా? ఇది మీకు సన్ డైరెక్ట్ నుంచి ప్రైస్ లిస్ట్ మారిందని చెప్పాం కదా. ఈ రేట్లు ఎంత పెరిగినాయి, వాటితో పాటు మనకి త్రీ మంత్స్కి సిక్స్ సిక్స్ మంత్స్కి ఎంత అమౌంట్ పడుతుంది, వాటితో పాటు మనకి three months re six months recharge చేసుకోవడం వల్ల ఎంత అమౌంట్ మిగులుతుంది అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్పాను. ఓకేనా? Thank you for watching. Thank you.